భావించి మిత్రమా మిత్రమా రేపు వచ్చేదని చక్కగా వచ్చినాను.
కాదని ఏమైందండి ఇప్పుడు?
ఏమా దీర్ఘంగా ఆలోచన నీకు? మా మిత్రులు
మిమ్మల్ని ఒక చిన్న కోరిక కోరుకోవాలన్నది, కోరుకోమంటారా?
ఆ కోరికలు ఎక్కువయ్యాక ఇక్కడ దాకా వచ్చింది.
అవునా? విన్నవించుకోనా? ఆహా, చాలా ఉంది. చిన్ని కోరిక
చిన్నిదేనా?
విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక. అడిగేస్తున్నానండి.
అడగండి.
ఎట్లయినను ఆయనను ఎవరిని?
ఎట్లయినాను. ఎవరిని?
మట్టి బుర్ర, మట్టి బుర్ర
మట్టి బుర్ర కాబట్టి
మీ స్నేహితుడిని, మీ స్నేహితుడిని ఒక్కసారి, ఒకే ఒక్కసారి మన ఇంటికి తీసుకుని రాగలరా?
ఒక్కసారి, ఒకే ఒక్కసారి.
అదేమిటి అట్లా తెల్లబోయినారు? ఏమైంది?
అది అంత అనువైన కార్యం కాదు చింతామణి.
ఎందుచేతను?
అతడు మహాపండితుడు, పరమనైష్టికుడు, బహునీతిమంతుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్రుని కంటేనా, విప్రనారాయణుని కంటేనా,
అబ్బా పరశ్రీ పరాన్మకుడు చింతామణి.
ఋష్యశృంగుని కంటేనా? ఎంతల కంటే ఈ లెక్కగేత వీరములు ఇంతులు తారసిల్లు వరకే. ఏమండోయ్ మీ మగవారు ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణులెంత లేచి సామంతములాడిన బిగువు మాటలు పలికిన, సామంతములాడిన బిగువు మాటలు పలికిన ఇంతులు తారసిల్లు వరకే.
ఓయ్
కామిని మణి కాంత దృగం చలాగ్ని కలికాలు వమించుక పాటి సోకనేని. ఏమండోయ్ ఏమండోయ్ ఎంతటి పండితుడైనా ఎంతటి పండితుడైనా ఏమండోయ్, ఇట్టే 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 కనుంగడే వెన్న పోలికను ఇంతులు దార చిల్లు వరకే.
ఆగుగాక. అతడి భార్య భూలోక రంభ.
ఏమిటేమిటి అతని భార్య భూలోక రంభ? వెర్రివాడ. సానుల ఇంట్లకు చనువారిలో ఎవరి భార్య చక్కనిది కాదు. అయినా ఎవరి భార్య మాట దక్కను ఎందుకండి? ముందు మీ భార్య మాట చెప్పరాదండి. ప్రాణములు కలిగినట్టి మేల్ పసడి బొమ్మ. ఏమండి, మీ భార్యను ఒకసారి వేణుగోపాల స్వామి వారి కోవిలలో చూచాను. ఆమె ప్రాణములు కలిగినట్టి మేల్ పసడి బొమ్మ, అవయవంబులు కలిగిన అలరు కొమ్మ. అట్టి భార్యను విడచి నీవు అకటా నేటికి అవ్వా ఈనాటికి ఎన్ని కొంపలు దొచ్చితో ఎరుగవక్కో. ప్రాణములు కలిగినట్టి మేల్ పసడి బొమ్మ. ఎందుకు ఎవరు తిట్టారు? ఏడుస్తున్నారు.
నువ్వు చేసిన పని
నేను మీ ఆవిడ్ని పొగిడానండి, అంతేడు పొందుకొచ్చిందో
నేను చేసిన తప్పు చెప్పావుగా.
చెప్పండి.
చింతామణి, నీ మాటకు బదులెవరు చెప్పగలరు?
అంతే కదా,
అంతే.
బదులు చెప్పుడు తప్పలేదు. ఎట్లయినను ఆయనను ఆయనను మన ఇంటికి తీసుకుని వచ్చిన ఆయనను ఆకర్షించు భారము నాది.
అట్లయినా ఆయన్ను ఆయన తీసుకొచ్చిన
ఆ మీది ఆయనకున్న నలుబది లక్షలలో సగము మీది, సగము నాది. ఏమిటేమిటి
నీదేమిటి నీదేమిటి నాదేమిటి? నువ్వు కళ్ళు మూసుకుని ఎదురుగానే ఉంది అవనిగడ్డ కాలువ, అవనిగడ్డ కాలువ,
ఎక్కడ? అక్కడ దాకా ఎందుకు? ఇక్కడ కృష్ణా నది లేదా?
అందులో నీళ్లు
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆయన అంత పని మాత్రం చేయకండి, మీరు లేకుండా నేను ఉండలేను.
రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి. రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రాసకేలిలో తేలియాడగా రమ్మన్నది రాత్రి, ఈ వెన్నెల రాత్రి, వెన్నెల రాత్రి, రాత్రి రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి. చల్లక వీచే గాలి మెల్లమెల్లగా కాచే వెన్నెల, చల్లక వీచే గాలి మెల్లమెల్లగా కాచే వెన్నెల, ఆ అంబరాన ఈ చందమామతో, అంబరాన ఈ చందమామతో సయ్యాటలాడన ఈ రేయి, ఈ వెన్నెల రాత్రి, పున్నమి రాత్రి, రాత్రి రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి. వెన్నెల మన కోసం చిందు జాబిలి కాజేను,
ఓ
పండు వెన్నెల మన కోసం నిండు జాబిలి కాదేను, తొలి చూపులలో మలి చూపులలో, తొలి చూపులలో మలి చూపులలో మనమిరువురు ఒకటైపోదామా హాయిగా ఉందామా. రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రాసకేళిలో తేలియాడగా రమ్మన్నది రాత్రి. ఈ వెన్నెల లా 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 లా.
అమ్మా, మా అమ్మ వచ్చేసిందండి.
దానికి పని పాట ఏముండదు. Thank you sir. ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి.